కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కక మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. ప్రేమ జాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరో. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. మనకున్న టైము సరిపోదు తమ్మి, జర జల్ది మేలుకోరో. సమయాన్ని చులకన చూసినవంటే ఓటమితో నిలిచినట్టే. క్రమ పద్ధతి లేని జీవనం, కాలం విలువను మరిచినం. సమయాభావం గొప్పది, అది లేదని చెప్పితే కుదరది. గెలిచిన వీరుడి మనసుని అడుగు, సమయం విలువేంటో. గడిచిన నీ గత కాలాన్నడుగు, కోల్పోయిందేంటో. అది తెలుసుకొని ముందుకు పోతే విజయం నీ బానిసరా. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. ఒకసారి నువ్వు బ్రతిమాలి చూడు కోల్పోయిన కాలాన్ని.
ఈరోజు మే ఫస్ట్ అంటే ప్రపంచ కార్మికుల దినోత్సవం. అయితే మరి మన వెంకటగిరిలో ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభ సందర్భంగా అతి ముఖ్యంగా మన వెంకటగిరిలో ఎన్నో సంవత్సరాల నుంచి వినూత్నంగా ప్రజల యొక్క ఆరోగ్య సంరక్షణే వారి యొక్క సంరక్షణ బాధ్యతగా భావించి వెంకటగిరిలో ప్రప్రథమంగా ఆరోగ్యమే మహాభాగ్యం, హెల్త్ is wealth అనే ప్రధాన సిద్ధాంత ఆధ్యాత్మిక ధోరణితో ఫణి పవర్ ఫిట్నెస్ జిమ్ అనే జిమ్ని ఇక్కడ స్థాపించడము జరిగింది. అయితే మరి ఇప్పటికీ ఫణి పవర్ ఫిట్నెస్ జిమ్ రెండు బ్రాంచులు వెంకటగిరిలో ఉన్నవి. అయితే మరి ఆ బ్రాంచ్ పెట్టినప్పటి నుంచి కూడా, అప్పటి నుంచి ఈ రోజుల వరకు కూడా మాస్టర్ జిమ్ ఫణీంద్ర గారి యొక్క సూపర్విజన్లో శిక్షణ పొందుతున్నటువంటి మరియు ఆయన యొక్క డైరెక్షన్లో ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ, వారి యొక్క ఆరోగ్య సంరక్షణే కాకుండా వారి యొక్క కుటుంబ ఆరోగ్యాన్ని కూడా సంరక్షించుకుంటూ ఈ యొక్క జిమ్ సభ్యులందరూ కూడా మాస్టర్ జిమ్ ఫణీంద్ర గారి యొక్క సూపర్విజన్లో ఈరోజు ప్రపంచ కార్మికుల దినోత్సవ శుభ సందర్భంగా ఈ యొక్క జిమ్ ప్రాంగణం నందు, మరియు ఇంకొక విశేషం ఏమిటంటే వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam సభ్యులు మరియు ఈ యొక్క ఫణి పవర్ ఫిట్నెస్ జిమ్ లోని కీలక సభ్యులు మరియు వెటర్నరీ డాక్టర్ మోరా శ్రీనివాసులు గారి యొక్క జన్మదిన శుభ సందర్భంగా కూడా వీరి యొక్క అందరి ఆధ్వర్యంలో, అంటే వీరి యొక్క అందరి యొక్క సూపర్విజన్లో ఈరోజు మధ్యాహ్నము మాస్టర్ జిమ్ ఫణీంద్ర గారి యొక్క జిమ్ ప్రాంగణం నందు కులమత భేదాలకు అతీతంగా ఆకలితో అగ్నిహోత్రితో ఇబ్బంది పడుతున్నటువంటి కష్టజీవుల శ్రమజీవులందరికీ కూడా వీరందరూ కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం, అంటే అన్నదానాన్ని అంటే అనకూడదు, ఈరోజు కష్టజీవులు కాబట్టి వారికి ఏంటంటే వీరందరి యొక్క ఆలోచన సరళితో కష్టజీవులందరికీ కూడా చికెన్ బిర్యానీని కూడా పంపిణీ చేయటము ఇది వెంకటగిరి చరిత్రలో ఒక శుభ సూచకం. ఈ యొక్క కార్యక్రమంలో నేను కూడా పాల్గొనటము నిజంగా నా యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. భవిష్యత్తులో కూడా ఈ యొక్క జిమ్ మంచి మంచి పురోభివృద్ధి జరగాలని, ఇంకా ఈ జిమ్లోకి యోధులు మరియు వీరులు కూడా ఈ యొక్క జిమ్లోకి ప్రవేశించాలి అని కూడా నేను ఆశిస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కొన్ని అనివార్య, కొన్ని అనుచిత కారణాల వల్ల మాస్టర్ జిమ్ ఫణీంద్ర గారు ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనలేకపోయారు. కాకపోతే ఆయన కుమారుడు ఆయన తరపున వకాలతు పుచ్చుకుని ఆయన మాస్టర్ జిమ్ ఫణీంద్ర గారి కుమారుడు ఈ యొక్క లిఖిత్ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని లీడ్ చేశారు. కాబట్టి శ్రీనివాసులు గారికి, లిఖిత్ గారికి మరియు జిమ్ సభ్యులందరికీ, స్వామి వివేకానంద యువసేన సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసిన వీరికి అందరూ కూడా వెంకటగిరి గ్రామశక్తి పోలేరమ్మ తల్లి యొక్క కృపా కటాక్షాలు వీళ్ళకి, వీరి కుటుంబ సభ్యులందరూ కూడా ఎల్లవేళలా ప్రాప్తించాలని కోరుకుంటున్నాను. Thank you.